అయితే ఇక్కడ రాజకీయ నాయకులతో పోరాటం జరిగింది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన తెలుగు రాజకీయ నాయకులతో. అంటే ఇక్కడేమో ఆంధ్ర telangana అనే రెండు డిఫరెన్సెస్ ఉంటాయి. అక్కడ పోయిన తర్వాత మీరంతా తెలుగు వారుగా ఉండేవారు, అందరు కలిసి ఉండేవారు. మరి అట్లా మీ మధ్యలో ఎలాంటి విభేదాలు కానీ మాట్లాడుకోవడం కానీ ఏమైనా వచ్చాయా అసలు?
మంచి క్వశ్చన్.
ఏమన్నా?
వచ్చాయి, చాలా వచ్చాయి. యాక్చువల్గా అందరము తెలుగు వాళ్ళుగా ఉండేవాళ్ళము అందరం టుగెదర్గా. సో మనము telangana నుంచి పాపులేషన్ స్లోగా పెరగడంతో ఏం చేసాం, మనం Bathukamma కావాలని అడిగాం.
ఉమ్.
అంటే Bathukamma ఈవెంట్లు అంటే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అంటే రెండు మూడు ఈవెంట్లు చేస్తుంది. ఒకటి ఉగాది ఈవెంట్, ఒకటి సంక్రాంతి ఈవెంట్, ఒకటి దివాళీ ఈవెంట్, తర్వాత యాన్యువల్గా ఒక పిక్నిక్ లాంటివి చేస్తుంటే any non profit organization in anywhere in the world. So ఎప్పుడైతే telangana సమాజం పెరుగుకుంటూ వచ్చిందో అప్పుడు Bathukamma ఈవెంట్ పెట్టాలని అడిగాం.
అవును.
అప్పుడు దానికి విభేదించారు కొన్ని సంఘాలు, ఎందుకంటే మళ్ళీ telangana అంటే కొట్లాటలు అయితే గొడవలు అయితే అదే చెప్పాను, telangana పదం కూడా పలకలేదు చాలామంది.
అవును. అవును.
ఎందుకంటే ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు, వేరే దేశంలో వచ్చినాము, ఇక్కడ మనం ఇబ్బంది పడడం ఎందుకు అని చాలామంది.
ఉమ్.
ఆ టైంలోనే మేము దాన్ని ఎత్తుకున్నాం. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ Bathukamma అనేది america నుంచే మొదలైంది, బయట దేశాలలో మొదలై అక్కడ నుంచి ఆ బతుకమ్మలను telangana వనితమ్మలకు మనం క్రెడిట్ ఇవ్వాలి.
ఉమ్.
ఎందుకంటే ఏడ్చి కూర్చి పేర్చిన బతుకమ్మనే telangana సమాజాన్ని నిర్మాణాత్మకంగా కలిపింది వేరే దేశాలలో.
ఉమ్.
ఎందుకంటే Bathukamma పండుగను బేస్ రకంగానే జనాలు ఎక్కువ రావడం వచ్చింది. ఎందుకంటే ఉమెన్ ముందట రావడంతోనే మెన్ కూడా జాయిన్ అయ్యారు, అట్లా పెరుక్కుంటూ పోయింది.
ఓకే.
సో ఒకప్పుడు ఒక మూడు వందల నాలుగు వందల మందితోనే జరిగే Bathukamma ఇవాళ పదివేల మందితోనే Bathukamma చేసుకుంటున్నాం మేము.
ఉమ్.
మొన్న బిగ్గెస్ట్ Bathukamma washington dc లో చేసాం, బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ ఎవర్.
గ్రేట్. ఉమ్.
ఇంతకుముందు చరిత్రలో కన్వీనర్ గాని రీతిలో ఒక మంచి బ్రహ్మాండమైన Bathukamma global telangana association ద్వారా ఆర్గనైజ్ చేసుకున్నాం.
ఉమ్.
సో దా వాళ్ళకు కూడా ఏంటంటే బిగినింగ్లో వాళ్ళకు కూడా ఈ telangana వస్తే ఏంటి అది ఇది అని అంటే రెండు రాష్ట్రాలుగా విడిపోయి తెలుగు ప్రజలుగా మనం కలిసి ఉండొచ్చు, telangana అభివృద్ధి కూడా. ఎందుకంటే జియోగ్రఫికల్గా ఇప్పుడు హిందీ రాష్ట్రం, హిందీ భాష మాట్లాడే రాష్ట్రాలు ఎన్ని ఉన్నప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా రెండు రాష్ట్రాల్లో ఉండొచ్చు అని కన్విన్స్ చేసినాం అన్నట్టు.
ఉమ్.
తర్వాత ఈ జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఏమైంది, సిక్స్ టెన్ జీవో ఏమైంది, telangana ఉద్యమం టైంలో ఏముండే, ఇక్కడ కర్నూలు రాజధానిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఫార్మేషన్ అయింది, సో ఈ ఇవన్నీ కూడా వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినాం అన్నట్టు.
ఆంధ్ర రాష్ట్రం. ఉమ్.
సో ఆ బుక్ల రూపకంగా కానీ లేకపోతే థియరీ రూపకంగా కానీ, అప్పుడు యూట్యూబ్లో అంత ఎక్కువ గొప్పగా లేదు కాబట్టి ఈమెయిల్ రూపకంగా ఇచ్చేవాళ్ళం ఇన్ఫర్మేషన్.
ఓకే. ఓకే.
సో ఆ రూపకంగా వాళ్ళందరికీ చేరవేయడం వల్ల స్లోగా స్లోగా కన్వర్ట్ అయ్యారు.
ఎడ్యుకేట్ చేశారు వాళ్ళు.
ఒకటే రోజు కూడా అంటే కోపం కాకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. So it is not like a fighting mode కాకుండా ఇన్ఫర్మేషన్ ఎందుకు రాష్ట్రం కావాలని కోరుకుంటున్నాను.
um.
కొద్ది రోజుల వరకు అర్థం చేసుకోలేకపోయారు. తర్వాత ఎవెన్చువల్లీ they are connected. అరే it's a genuine demand, అంటే ఇది ధర్మబద్ధమైన న్యాయ పోరాటం అని వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు.
ఓకే.
అంటే మనం ఎట్లా వచ్చిన మన మద్రాస్ స్టేటు హైదరాబాద్ స్టేటు ఎట్లా కలిసింది, మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర రాష్ట్రం ఎట్లా ఏర్పడ్డది, ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఏర్పడ్డది, మేము క్రానలాజికల్ ఆర్డర్ అంటే హిస్టారికల్గా ప్రతి స్టెప్ను మనం చెప్తూ మనం దానికి రెఫరెన్స్ ఇస్తూ చెప్పడం వల్ల ఏమైపోయిందంటే వాళ్ళు అండర్స్టాండ్ చేసుకున్నారు. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ కమ్యూనిటీ కదా.
ఓకే.
సో ఎవెన్చువల్గా కనెక్ట్ అయ్యాం. ముందర ఉన్నంత కొద్దిగా భావస్వేచ్ఛ తక్కువ ఉండేది. తర్వాత స్లోగా కనెక్ట్ అయ్యారు. అదే చెప్పాను టూ థౌజండ్ నైన్ వరకు కూడా ఇబ్బందులు ఉండేది. బట్ స్లోగా మేమే telangana bathukammaను మొదలు పెట్టడం మొదలుపెట్టాం, మనం వేదికగా చేసాం, it continue అయింది. సో అక్కడ రూపకం కూడా బాగా స్ప్రెడ్ అయింది ఉద్యమం ఉంటూ. తర్వాత ఇక్కడ జరుగుతున్న ప్రతి సంఘటన కూడా అక్కడ స్పందించారు. ఇక్కడ స్పందన ఉంటే అక్కడ ప్రతిస్పందన అక్కడ ఉండేది. సో ఏది జరిగినా because of the electronic evaluation రెవల్యూషన్తో మేము కూడా మాకు ఈజీగా వచ్చేది. సో అట్లా కనెక్ట్ అయ్యాం. తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మనం కలిసి పనిచేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా చాలామంది అక్కడ ఉన్నారు, అందరూ కూడా డివైడ్ అయిపోయి ఇప్పుడు telangana సంస్థలు అదే ఏర్పడ్డాయి, కొన్ని రాష్ట్రీయ సంస్థలు ఏర్పడ్డాయి, కొన్ని జాతీయ సంస్థలు ఏర్పడ్డాయి. మనది మాత్రం అంతర్జాతీయ సంస్థగా మనం మనగలుగుతుంది ఇప్పుడు.